ఆ, దాన్ని ఏమంటారు, శారీరక సంబంధమైన వైరస్లు మనకు అంటుకున్నప్పుడు మనల్ని చంపేసి ఆ వైరస్ని ఆ, చంపడం అది కరెక్టా, లేకపోతే మనల్ని బ్రతికిస్తూ వైరస్ని చంపడం కరెక్టా? మనల్ని బ్రతికిస్తూ వైరస్ని చంపడం అనేది కరెక్ట్, అంతే కదా. మరి పాపమును ఆ, పాపము చేసిన మనిషిని పాపము నుండి తప్పించడం కరెక్టా, లేకపోతే పాపులందరినీ నరికేయటం కరెక్టా? పాపుల్ని నరికేయటం కరెక్ట్ కాదు. పాపుల్ని ఆ, పాపము నుండి తీసివేసి ఆ పాపుల్ని రక్షించి బ్రతికించడం కరెక్ట్, అంతే కదా. కనీస జ్ఞానం ఉన్న ఎవరికైనా ఇది అర్థమవుతుంది. కామన్ సెన్స్ అంటారు దాన్ని. కామన్ సెన్స్ అంటే.